శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. ఏప్రిల్ 8 మొదటి సూర్యగ్రహణం ఈ రాశి వారికి పూర్తిగా జీవితం మారిపోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సూర్యగ్రహణం కారణంగా అనుకూల ప్రతికూల ప్రభావాలు రెండు సంభవిస్తాయి. అయితే ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు. దీని ప్రభావం మన దేశంలో ఉండకపోయినప్పటికీ ఏప్రిల్ 8 తొలి సూర్యగ్రహణం అయితే ఏర్పడుతుంది. జ్యోతిష్య నిపుణుల వివరాల ప్రకారం ఈ గ్రహణం ప్రభావం కొంతమేర వ్యక్తమయ్యే అవకాశం ఉంది. మరో వారంలో ఏర్పడిన సూర్యగ్రహణం కొన్ని రాశుల వారికి ప్రభావం చూపుతుందని అంటూ ఉన్నారు. ఈ గ్రహణం కారణంగా జాతకంలో సూర్యుడు మంచి స్థానంలో ఉంటే ఆ కాలంలో ఆకస్మిక లాభాలతో పాటు ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో మొదలుపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ 8 9 గంటలకు ప్రారంభమవుతుంది. అయితే ఈ సమయంలో ఈ రాశుల వారికి ఊహించిన ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి పూర్తిగా మారబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కన్యా రాశి వారికి పూర్తిగా మారబోతుందని, వీరి యొక్క జీవితంలో కొన్ని వెలుగులు రాబోతున్నాయి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే సూర్యగ్రహణం వల్ల కన్యా రాశుల వారికి ఊహించిన విధంగా లాభాలు పడతారు. ముఖ్యంగా అధికారుల నుంచి సపోర్టు లభించి మీ ప్రగతికి బాటలు వేస్తారు. ఈ సమయంలో మీ యొక్క ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పనిని కూడా మీరు పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క గ్రహణము ఈ యొక్క ఒక్క రాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులు తీసుకువస్తుంది పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.